ఒకసారి ఆ బైట్స్ ప్లే చేయండి.
చంద్రబాబు గారి కుటుంబంలో అందరు నలుగురు ఐదుగురు కొందరు మెంటల్. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి. వాడు ఒక మెంటల్ కేసు చంద్రబాబు గారు. ఆడు ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ నుంచి ఆ లోకేష్ గారి వీడు బయలుదేరితే హారతలు ఇచ్చి పంపిస్తారు. ఇక్కడికి వచ్చి 4 రోజులు పిచ్చి వాగుడు వాగి వెళ్తారు. మా సంగతి చూస్తారంట వాళ్ళ అమ్మనన్నామంట. మీ తల్లిని అల్లరి చేసినటువంటి 420 నా కొడుకు నీ బాబు చంద్రబాబు గారు. చూస్తాం అధికారంలోకి వచ్చి ఎవరిని వదలం. ఏంటో నువ్వు చేసేది నా బొచ్చు. నువ్వు చంపేస్తానంటే భయపడిపోతాయి. మీలాగా సీము నెత్తురు లేని వాళ్ళు అనుకుంటున్నావా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే? నువ్వు చంపితే చచ్చిపోతాకి, నువ్వు బెదిరిస్తే బెదిరిపోతాకి, నీ ఇంటికాడ ఉన్నటువంటి కుక్కలం అనుకుంటున్నావా? పిచ్చ పిచ్చ వాగుడు వాగుమాక. నా ఇంటికి నీ ఇల్లు ఎంత దూరం, నీ ఇంటికి నా ఇల్లు అంత దూరం. ఆ రోజు వస్తే నువ్వో నేను తేల్చుకున్నావు, వదిలేస్తావు అనుకుంటున్నావా? లేకపోతే నన్నో వంశీనో ద్వారం గుండా ఒక నలుగురులో ఐదుగురులో ఒకరిని ఒకరిని టచ్ చేసి చూడరు నువ్వు మగాడివైతే.
ఉందా కర్మఫలం? దేవుడనే క్షమిస్తాడు కానీ కర్మఫలం క్షమించదు. కొద్దిగా లేట్ అవుతుందంటే మరి కొంచెం జరుగుతుంది కదా, మరి ప్రాసెస్ లో భాగమే, కొద్దిగా అటు ఇటు అవుతుంది, తప్పించుకోవడానికి తప్పు చేస్తారు. ఆ తప్పే మళ్ళీ పట్టించింది అతను. ఎవరైతే అక్కడ కేసు పెట్టాడో అతను తీసుకెళ్లి బ్లాక్మెయిల్ చేసి భయపెట్టి అతని కిడ్నాప్ చేసి కేసు పెట్టించాడు. వాడు వెళ్ళి బూతులు తిడుతున్నాడు, వెళ్ళి జగన్ తిట్టుకోరా బాబు నువ్వు. ఆ పరిస్థితి తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి. ఈ రాష్ట్రంలో నీకు పదవికి ఎమ్మెల్యేగా చేసినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది, నారా చంద్రబాబు నాయుడు గారిది. అటువంటి వ్యక్తులు నేను తోలనాడావు.
నాకు అర్థమైంది ఏంటంటే, ఇందాక కొడాలి నాని గారు మాట్లాడుతూ ఒక పాయింట్ లేవనెత్తాడు. కొడాలి నాని మాట్లాడినటువంటి పాయింట్ ఏంటంటే, మమ్మల్ని టచ్ చేసి చూడు, మా నలుగురిలో ఒకరిని, నీ సంగతి తేలుస్తామని చెప్పని ఆ రోజు లోకేష్ గారిని, బాబు గారిని. అందుట్లో ఇప్పుడు అది వినాలన్నా కానీ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అందులో 90% బూతులు ఉంటాయి, 10% మాటలు ఉంటాయి.
ఎస్,
అందుకని మాటలని వినాలి అని అంటే ముందు ఆ బూతులు వినాలి, అందుకని చాలా కష్టంగా ఉండిద్ది. అందుకని ఆయనకు అదే, ఆయన ఆ నోరేందో, ఆ ఇదేందో, ఆ గోలేందో, ఆ పద్ధతి ఏందో, ఆ సంస్కారం ఏందో, ఆ విధానం ఏందో అర్థమే కాదు. సరే, ఆ బూతులో ఆయన చెప్పిన రెండు ముక్కలు ఏంటంటే, మమ్మల్ని టచ్ చేసి చూడన్నారు. మరి వల్లభనేని వంశీని టచ్ చేసి రిమాండ్కు పంపిస్తే కూడా మరి కొడాలి నాని ఎక్కడండి బాబు?
బాడీ బయటికి రాలే.
ఆ ఫోన్ అన్నా దొరికిద్దేమో కానీ కొడాలి నాని దొరికేట్లేడు. ఆ ఫోన్ అన్నా దొరికేట్టుంది కానీ కొడాలి నాని దొరికేట్లేడు. అసలు అందరికీ ఇప్పుడు చాలా పెద్ద పజిల్ ఏర్పడింది. ఏంది ఆ పజిల్ అంటే, అసలు వంశీ నాని ఇద్దరు అసలు ఎట్లా కదా, అసలు వాళ్ళిద్దరి మధ్య బంధం బాంధవ్యం అంత బలంగా ఉండిద్ది కదా. మరి వంశీని తీసుకెళ్ళినా కానీ నాని అసలు ఎక్కడికి వెళ్ళాడు? నాని అసలు ఆర్డిఎక్స్ బాంబులు తీసుకొని వచ్చేసి జైలు మీద పడేసి వంశీని తీసుకెళ్తారేమో అని అనుకున్నారు. అసలు అంత యుద్ధం జరిగిద్ది అని చెప్పని భావించారు. కానీ ఎక్కడ ఆయన ఒక సౌండ్ కూడా చేయలేదు. సౌండ్ కూడా చేయలేదంటే ఖచ్చితంగా ఆయన ఎక్కడో దీనికి సంబంధించినటువంటి దాంట్లో ఎంటర్ కాకూడదనన్న అనుకోని ఉండాలి, లేదా బ్యాక్ ఎండ్ నుండి లీగల్ వర్క్ అన్నా చేస్తూ ఉండాలి. ఈ రెండిట్లో ఎక్కడో దగ్గర ఆయన ఉండి ఉండాలి. లేదు ఈ కేసులో ఖచ్చితంగా వంశీ చేసిన తప్పు అని భావించి ఆయన దూరంగా ఉండుండాలి. అందుకని ఎక్కడో కానీ అతను రాలా. ఈ క్రిమినల్, ఈ కిడ్నాప్లు, ఈ గోల, ఈ వ్యవహారాలు కొడాలి నానికి రావు. ఆయన ఆ ఫీల్డ్లో, ఆ బ్యాటింగ్లో లేడు. ఆయన నోటితో తిట్టే పనిలో ఉంటాడు తప్ప ఈ క్రిమినల్ యాక్టివిటీస్ తోటి ఆయనకి సంబంధం ఉండి ఉండదు. కాకపోతే ఇప్పుడు ఆయన రాకపోవటం అనే దాని మీద మాత్రం ప్రజల్లో చాలా చర్చ జరుగుతుంది, ఏంటి ఎందుకు రాలేదు అని చెప్పి.